నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సమస్యలు, అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సమస్యలు, అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ప్రతి నెల సమీక్షలు చేస్తామని, రూరల్లో అభివృద్ధి పనుల జాతర జరుగుతోందని తెలిపారు. వీధి దీపాలు, మంచినీరు, రోడ్లు, దోమలు, డ్రైనేజీ తదితర సమస్యలపై కమిషనర్, ఇతర అధికారులతో చర్చించినట్లు తెలిపారు. బారాషాహిద్ దర్గాలో అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తి చేయాలన్నారు. దోమల బారి నుండి ప్రజలను కాపాడేందుకు కార్పొరేషన్ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికపై చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ సమావేశంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కార్పొరేటర్లు, కార్పొరేషన్ మత్స్యశాఖ, నుడా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
డివిజన్ల అభివృద్ధి పనుల మీద, ప్రజా సమస్యల మీద సమీక్ష నిర్వహించుకున్నాం. ఆనాడే తెలియజేయడం జరిగింది, నెలకొకసారి నెలకొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల మీద, కార్పొరేషన్ అభివృద్ధి పనుల మీద అక్కడ సమీక్ష ఉంటుందని అందులో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ప్యాచ్ వర్కులు వేగవంతంగా పూర్తయినాయి, ఇంకా చేయాల్సిన కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తారు. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల జాతర సాగుతూ ఉంది. జాతరను తలపించే రీతిలో, ప్రజా ఉద్యమం రీతిలో ఎక్కడికక్కడ నూతనంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో మొత్తం కూడా అభివృద్ధి పనులు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు, అన్నీ కూడా కరెంటు సమస్యలు కావచ్చు, వేగవంతంగా మొత్తం కూడా పనిచేస్తూ ఉన్నాయి, పురోగతి సాధిస్తూ ఉన్నాయి. దానివల్ల నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, మంచినీటి పథకం కావచ్చు, నిర్వీర్యమైన పరిస్థితి. మళ్లీ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టాలు ఎక్కించడం జరిగింది. కానీ ఇంకా కూడా వాళ్ళు నత్తనడక నడుస్తూ ఉన్నారు. అందుకే ఎల్ఎన్టీ అధికారులకి, మెగా అధికారులకి, ముఖ్యంగా ఎల్ఎన్టీ అధికారులకి స్పష్టంగా చెప్పాం, మీకు ప్రభుత్వం నిధులు కూడా కేటాయించింది, వేగవంతంగా పనులు చేయాలా, ఖచ్చితమైనటువంటి ఆ క్యాలెండర్ ఏ రోజు ఎక్కడ పని చేస్తారో ఇచ్చినట్లయితే ఆ క్యాలెండర్ ప్రకారం ఆ ప్రాంతాలకి నేను కూడా స్వయంగా విచ్చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా బారాషాహి దర్గా సంబంధించి ఆర్చిల విషయంలో కార్పొరేషన్ నుడాపరంగా నిధులు కేటాయించమని అసంపూర్తిగా పనులు ఉన్నాయి బారాషాహి దర్గా, దానికి కూడా కమిషనర్ గారు అటు నుడా కార్పొరేషన్ పరంగా సానుకూలంగా స్పందించారు, దానికి కూడా సంతోషం. అన్నిటికీ మించి మరీ ముఖ్యంగా నెల్లూరులో దోమలు భయంకరంగా ఉన్నాయి. నెల్లూరు దోమల స్వర్గంగా మారింది. ఎక్కడ పడితే అక్కడ ఆ యొక్క ఖాళీ స్థలాల్లో మురికి గుంటలతో అనేక ప్రాంతాల్లో దోమల సమస్య తీవ్రంగా ఉంది. దోమల బారిన ప్రజలు నరక యాతన పడుతూ ఉన్నారు. దోమల బారిన పడి హాస్పిటల్ పాలై లక్షల లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. అందుకే దోమల మీద దండయాత్ర, నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో దోమలపై దండయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కార్పొరేషన్ అధికారులకి వెంటనే ఎల్లుండి నుంచే కూడా ఎక్కడికక్కడ ప్రత్యేకంగా బృందాలు పెట్టండి. ఫాగింగ్ క్రమం తప్పకుండా నిర్వహించండి. ఫాగింగ్ మిషన్ ద్వారా కావచ్చు, స్ప్రేల ద్వారా కావచ్చు, రకరకాల పద్ధతుల్లో ఫాగింగ్ ప్రక్రియని వేగవంతం చేయండి. ఈ యొక్క రూరల్ నియోజకవర్గం జరిగిన పురోగతి, రాబోయే నెల రోజుల్లో జరగాల్సిన పురోగతి, అన్ని విషయాలు.